కానీ ఎవరు రేపారు మిమ్మల్ని? పరిశుద్ధాత్మ. నా కుమారి, నువ్వు వెళ్ళు అక్కడికి, నేను నీతో మాట్లాడతా. నా కుమారుడా పద, నువ్వు అక్కడికి వెళ్ళు, నేను నీతో మాట్లాడాలి అని నీతో నీ లోపలే ఉండి ప్రేరేపించాడు. ఏమైనా కానీ అలా చివరి రోజు కనుక ఎట్టి పరిస్థితుల్లో నేను వెళ్ళాల్సిందే, నేను వెళ్ళాల్సిందే అని ప్రేరేపించబడి వచ్చావు. ఇదే ప్రేరణ ఏ ఏ విషయాల్లో ఇస్తాడో ఆ విషయాలు అలానే ఆయన మాటను బట్టి నడుచుకొని అలాగనే ముందుకు కొనసాగు బిడ్డ. దేవునితో సహవాసం నేర్చుకో. ఎందుకంటే హైదరాబాద్ సిటీ భయంకరంగా ఉంది. నాగరికత వెర్రితలలు వేస్తుంది. పాపం విచ్చలవిడి విశృంఖలత్వంతో విస్తరిస్తుంది. అది భక్తులు భక్తిహీనులన్న భేదం లేకుండా అందరినీ కబళిస్తుంది. రాకడ దగ్గరికి వస్తుంది. కాబట్టి పాపం విస్తరిస్తున్నటువంటి పట్టణంలో మీ భక్తిని ఎలా కాపాడుకుంటారో మీ ఇష్టం. మీ ఆత్మీయతను, దేవునితో మీ సహవాసాన్ని, సహజీవనాన్ని మీరే బ్యాలెన్స్ చేసుకోవాలి. దేవుడు తన వాక్కు ద్వారా మిమ్మల్ని సంధిస్తాడు. దాన్ని బట్టి మీరు జాగ్రత్తగా నడుచుకోవాలి. ఎంతమందికి అర్థమైంది?